కాకినాడ జిల్లా మున్సిపల్ కమిషనర్ డీఎం మరియు హెచ్ఓ ఆధ్వర్యంలో డయేరియాపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం వారు చేపట్టిన డయేరియాపై అవగాహన కార్యక్రమాన్ని కాకినాడ జిల్లా మున్సిపల్ కమిషనర్ మరియు D M and H O city M L A Kondababu ఆధ్వర్యంలో నిర్వహించారు. కాకినాడ సూపర్ బజార్ నుండి జగన్నాథపురం బ్రిడ్జ్ వరకు స్టాప్ డయేరియా డ్రై ఫ్రైడే అంటూ నినాదాలు చేస్తూ ప్రజలకు అవగాహన కల్పిస్తూ డయేరియాపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. కాకినాడ సిటీ శాసనసభ సభ్యులు కొండబాబు మరియు సంబంధిత అధికారులు, కాకినాడ రూరల్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకి ఒక పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ సీజనల్ వ్యాధి పైన అప్రమత్తంగా ఉండాలి. పరిసర ప్రాంతాలు, మీరుండే ప్రాంతాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అదే విధంగా చూసుకున్నట్టయితే మంచినీళ్లు, కాచిన నీళ్లు చల్లార్చుకుని తాగాలి. అదే విధంగా మీరు తినే ఆహారాలు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అనుకోకుండా వాతావరణ మార్పులు వస్తున్నాయి, సడన్ గా సీజనల్ వ్యాధులు వస్తున్నాయి. ఆ వ్యాధులపైన కొంతమంది అవగాహన లేక పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకోకపోవడం వల్ల కూడా రోగాలు వస్తున్నాయి. ఇప్పటికే కార్పొరేషన్ కూడా అవగాహన సదస్సు పెడుతుంది. పైన పెట్టినప్పుడు కూడా పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకోకపోవడం వల్ల ఈ వ్యాధులు వస్తున్నాయి. ఈ మధ్యకాలం చూస్తున్నాం, డెంగ్యూ ఫీవర్స్ వచ్చినాయి, మలేరియా ఫీవర్స్ వచ్చినాయి. వాడు ఏదైతే వాటర్ ట్యాంక్స్ ఉన్నాయో సరిగ్గా క్లీన్ చేసుకోకపోవడం, ఆ క్లీన్ చేసుకోకపోవడం, నాచు బట్టి అక్కడ దోమలు ఉండడం, ఇవన్నీ ఉండడం, అది మన లోపంగా కనిపిస్తుంది. మన లోపం, మనం అప్రమత్తంగా ఉండాలని ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడం కోసం ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రజలారా, కాకినాడ ప్రజలారా, మనం చూస్తున్న ఈ రోజున మేము తిరుగుతున్నప్పుడు కానీ అనేక ప్రాంతాల్లో కాలువలు క్లీన్ చేసినా ఏం క్లీన్ చేసినప్పుడు కూడా ఈ రోజున మీరుండే ప్రాంతంలో ఏదైతే కొబ్బరి బండాలు కొట్టేసిన తర్వాత ఆ కొబ్బరి బండాలు ఉంటే అందులో నీళ్లు ఉంటే దాంట్లో నుంచి దోమ పుడితే డెంగ్యూ ఫీవర్స్ వస్తున్నాయి. ఆ ప్రాంతాన్ని ఉంచుకోకూడదు మనందరూ కూడా. ఖాళీ టైర్లు ఉంటున్నాయి, టైర్లు నీళ్లు ఉండిపోతున్నాయి కొన్ని ప్రాంతాల్లో. ఆ నీళ్లు ఉండిపోవడం వల్ల ఆ దాంట్లో కూడా ఆ వాటర్ నిల్వ ఉండడం దోమ పుచ్చి అక్కడ డెంగ్యూ ఫీవర్స్ వస్తున్నాయి. అలాంటివి కూడా చాలా మనం అవేర్నెస్ కార్యక్రమాలు చేసాం. అంటే ప్రభుత్వం చేస్తుంది, నేను కాదంటలేదు. మనం కూడా మన ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని మీ ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఒక విషయాన్ని గుర్తు చేయవలసిన అవసరం ఉంది. గత తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈనాడు ఉండే ముఖ్యమంత్రి, ఆనాడు ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఆరోగ్యంపై అప్రమత్తంగా ఉండాలని చెప్పి పరిసర ప్రాంతం పరిశుభ్రంగా ఉంచుకోవాలని దోమలపై దండయాత్ర చేస్తే ఎటకరించారండి ఆ రోజున ఈనాడు ప్రతిపక్ష నాయకుడు. దోమలపై దండయాత్ర పేరు పెట్టి ప్రజలు అవేర్నెస్ తీసుకొచ్చి ప్రతి ఇంటికి వెళ్ళి అవేర్నెస్ తీసుకురావడం వల్ల ఆ రోజు రోగాలు తగ్గినాయి. ఆ రోజున ప్రజలు అప్రమత్తమైన ప్రచారం చేసాం ఆ రోజున. అందుకే ఈ రోజు కూడా గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఆరోగ్యం మీద కానీ ఏ శాఖ మీద కానీ ఒక అవగాహన సదస్సు పెట్టలేదండి ఈనాడు కూడా. ఇది నేను గర్వంగా చెప్తున్నాను. ఈ రోజున మీ మీడియాలో చూడండి, ఏనాడైనా హెల్త్ ఆఫీసర్ కానీ హెల్త్ మినిస్టర్ కానీ ఒక కంబైన్డ్ మీటింగ్ పెట్టారండి ఏ నియోజకవర్గంలోనే? డిఎంఎండ్ఎస్ఓతో కంబైన్డ్ మీటింగ్ పెట్టారండి ఏనాడైనా? ఈ రోజు జరగండి. ఈ రోజు ప్రభుత్వం మారిన వెంటనే ఈ రోజు ఒక అవేర్నెస్ తీసుకురావడం కోసం, ప్రజల్లో చైతన్యం తీసుకురావడం కోసం ఈ కార్యక్రమం చేస్తున్నాం. ప్రజలారు మీరు కూడా సహకరించాలని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు ఒక దోమలపై దండయాత్ర, అదేవిధంగా స్టాప్ డయేరియా కార్యక్రమాన్ని మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈరోజు పెట్టుకున్నాం. ఇందులో అన్ని వర్గాల ప్రజలు, అదేవిధంగా ఉద్యోగులు అందరూ కూడా ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడానికి ఇది ఒక పెద్ద కార్యక్రమంగా ఈ రోజు మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. అదేవిధంగా రూరల్ ఏరియా నుంచి కూడా మన ఎక్కువ మంది ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇదంతా ప్రజల్లో అవగాహన తీసుకొచ్చి వారి చుట్టుపక్కల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం, ఆహార పదార్థాలు శుభ్రంగా ఉంచుకుని తినటం, తగు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా వాళ్ళు ఈ ఏదైతే డయేరియాని అరికట్టడం, అలాగే ఇతర జబ్బులు డెంగ్యూ గాని ఇతర వ్యాధుల నుంచి కూడా వారు వారు సంరక్షించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.